నమస్కారం, K9 టీవీకి స్వాగతం. ఇప్పుడు వార్తల్లోకి వెళ్దాం.
రైతు నగర్ గ్రామం అంటే ఈ కాన్స్టిట్యుయెన్సీకే ఆదర్శమైనటువంటి గ్రామం. ఆ గ్రామంలో ఈరోజు మరి కొల్లూరు నుండి రైతు నగర్ గ్రామంలో చేర్చాలి, చేర్చాలని ప్రతిసారి వచ్చినప్పుడు ప్రతి ఒక్క వ్యక్తి అదే చెప్పేవారు. దాని సమయం వచ్చినప్పుడు అవుతుందని. మరి సీనన్న గారు ఈ రోజు ఆ కలలు నెరవేరినాయి కాబట్టి మీ మాజీ సర్పంచ్ గారు, అన్న, మీరిద్దరు రండి, మీరు చేసినటువంటి మేలును మరవలేనటువంటిది. ఎన్నో రోజుల నుంచి అనుకుంటే కానీ ఈ రోజు జరిగినందుకు అందరు సంతోషంగా ఉన్నారు. ఎక్కడెక్కడో ఉన్న వాళ్ళందరూ కూడా సండే రోజు మరి రైతు నగర్ గ్రామంలో ఒక వేదిక పెట్టించి ఈ కార్యక్రమం ఏర్పాటు చేస్తారంటే పెద్దలు, పూజ్యులు, గౌరవనీయులు, మాజీ స్పీకర్, మాజీ మంత్రి, మరి మన పెద్దలు గౌరవనీయులు పోచారం శ్రీనివాసరెడ్డి గారు, మరి మేమిద్దరం కూడా ఇక్కడికి రావడం, మరి వేదికపై ఉన్నటువంటి ఇక చాలా మంది ఉన్నారు కాబట్టి వేదికపై ఉన్నటువంటి పెద్దలందరికీ, మరి ముఖ్యంగా మీ సర్పంచ్ గారు మరి ఒక పేరు కోసమే తప్ప డబ్బు కోసం కాదు. డబ్బు అయితే నా దగ్గర ఉంది. ఇక్కడ ఈ గ్రామం బాగుపడాలనే నిశ్చయంతో ఆయన పనిచేస్తూ 5 సంవత్సరాలు పూర్తి చేసుకొని మరి ఆయన కూడా కృతజ్ఞత తెలపాలా. కృతజ్ఞత సభ అనేది పాపం ఆయనే పెట్టించింది, కానీ ఆయనకే కృతజ్ఞత తెలిపేటువంటి సభను మరి ఏర్పాటు జరిగినందుకు చాలా సంతోషం. మరి మీకు తెలుసు, ఈ గ్రామానికి రాగానే సీనన్న గారికి ఏది అడిగితే అది ఇచ్చిండు. అయినా ఎన్ని చేసినా ఇంకా కొన్ని ఉంటాయి కాబట్టి ఆ కొన్ని కూడా పూర్తి చేసే బాధ్యత మాపై ఉన్నది కాబట్టి మరి ఇప్పుడు చెప్పారు పెద్దలు, మరి గోడౌన్స్ కావాలా వడ్లు పోసుకోవడానికని. మరి అటువంటిదైతే ఇప్పుడు గవర్నమెంట్ లో ఇంకేమి స్కీమ్ రాలేదు, మరి వస్తుందని అనుకుంటా. ఎందుకంటే మన ముఖ్యమంత్రి, డైనమిక్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వ్యవసాయానికి ప్రాధాన్యత ఇస్తూ మొన్నటికి మొన్న చూసాం, మరి 2 లక్షల రుణమాఫీ ఏకకాలంలో చేస్తానని, మరి డబ్బులు లేకుండా ఇక్కడి నుంచి అక్కడి నుంచి ఏదో తీరు చేసి మరి ముందు లక్ష, ఆ లక్ష తర్వాత 1,50,000, మొన్నటికి మొన్న 15th August రోజు 2 లక్షల రుణమాఫీ చేసి మరి రైతుల యొక్క బాధ సాధకాలు తీర్చారు. అయినా రైతుల బాధ సాధకాలు ఇంకా ఉంటాయి. కొంతమందికి 2 లక్షల పైన ఉన్నాయి అమౌంట్, కొంతమంది పేరు తప్పుపడి మరి ఇంకొక ఏదో ప్రాబ్లం వచ్చి బ్యాంకు వాళ్ళు కూడా కరెక్ట్ రాయక మరి ఇంకేదో ఇంకేదో ఇబ్బందులతోటి వాళ్ళకు రుణమాఫీ రాకుండా మరి ఇక్కడ ఉండే అటువంటి అగ్రికల్చర్ ఆఫీసర్ను సంప్రదించి మరి ఖచ్చితంగా మరి రాసి పంపిస్తే వాళ్ళందరికీ కూడా రుణమాఫీ అనేది ప్రతి ఒక్కరికి 100% వస్తుంది, వచ్చి తీరుతుంది. కొంతమంది ఏం మాట్లాడుతున్నారంటే రుణమాఫీ అందరికీ కాలేదని. అరే రుణమాఫీ కాకపోతే దద్దమ్మలారా మీరు చేయలేదు, మీరు చేయక ఈరోజు చేస్తుంటే మరి చేయలేదు అని మాట్లాడుతున్నారు. ఇంకా టైం పడుతుంది దానికి. అధికారులు మొత్తంకు దాన్ని సరి చేస్తూ మేము కోఆపరేటివ్ మరి సొసైటీల ద్వారా కూడా కొంతమందికి పేర్లు కూడా కొన్ని తప్పులు పడి, అకౌంట్ నెంబర్ తప్పు పడి, ఇంకేదేదో ఇబ్బందులు వచ్చి మరి కాకపోతే వాళ్ళందరూ కూడా మరి పైకి రాసి పంపిస్తే ఖచ్చితంగా వస్తుంది. వాళ్ళకి కూడా రుణమాఫీ అనేది పూర్తి అవుతుంది. మరి ఇక్కడ చెప్పారు, కల్వర్ట్ ఏదైతే చెక్ డ్యామ్ కట్టారో కిందికి నీళ్లు పోతలేవు అనేది చాలా రోజులు అనుకుంటున్నారు. అది మొన్ననే సీనియర్ మేము షిల్టప్ అయితే ఆ ఉసుక మొత్తం నిండకపోతే కూడా ఆ చెక్ డ్యామ్ దాకా ఉసుక నిండితే నీళ్ళు ఆగకుండా పోతాయి కాబట్టి షట్టర్ అనేది ఖచ్చితంగా పెట్టాలని మొన్ననే సీనన్న మేము మన కృష్ణారెడ్డి గారు కూడా దానికి ప్రపోజల్ పెట్టారు. ఇక్కడనే కాదు, ఇప్పుడు ఇక్కడ కట్టినటువంటి చెక్ డ్యామ్లు ఎన్ని ఉన్నాయో అన్ని చెక్ డ్యామ్లకు కూడా ఒక షట్టర్ పెడితే ఎప్పుడన్నా ఇబ్బందుల నుండి కిందికి నీళ్లు ఇడ్చుకోవడానికి కోసం అవకాశాలు ఉంటాయి కాబట్టి ఇప్పుడు ఇక్కడ చెక్ డ్యామ్ కట్టారు.
నీళ్లు ఫుల్ కనబడుతున్నాయి. కానీ ఇంటికి పోతే రైతు నగర్, అన్నారం, చించలి వాళ్లకు కొంత ఇబ్బందికరంగా ఉందని వాళ్ళు చెప్తున్నారు. వాస్తవంగా ఇబ్బందికరంగా ఉంది. షట్టర్ అనేది ఉంటే నీళ్లు ఫుల్ వచ్చినప్పుడు లేపితే కింద ఉన్నటువంటి మట్టి కిందికి వెళ్ళిపోయి ఇబ్బందులు ఉన్నాయి. కాబట్టి ఎక్కువ రోజులు ఆ చెక్ డ్యామ్ మరి నిలుస్తుంది కాబట్టి ఒకవేళ లేకపోతే షిల్టర్ పైప్ నిండిపోతే మళ్ళీ మరి ఇబ్బందులు అవుతాయి.
పెట్టిపోయినాయి కదా అదే. కదా మీ మీద పెట్టాలి, మీరు ఎట్లా పెడతారు?
కాబట్టి దానికి షట్టర్ పెట్టించాలని చెప్పి మన సీనాన్న కూడా అధికారులతో మాట్లాడడం జరిగింది. మరి అది ఖచ్చితంగా జరుగుతుంది.
చెప్పండి చెప్పండి, మేనేజర్
మరి ఇక్కడ కొన్ని పనులు చెప్పారు, అవన్నీ పనులు కూడా మరి మెల్లమెల్లగా ఇప్పుడే ప్రభుత్వం వచ్చింది, రుణమాఫీ అయింది.
వ్యవసాయం చెప్పడానికి అర్థమవుతుంది. అర్థమైంది.
ఇప్పుడు మన యొక్క రైతుల బాధ సాధకాలు తీర్చడం కోసం ఇంకెన్నెన్నో స్కీమ్స్ మరి మన గతంలో మనం చూసిన పనిముట్లు కానీ పెస్టిసైడ్స్ కానీ ఇవన్నీ కూడా ఆగ్రో ఇండస్ట్రీల ద్వారా ఇచ్చేవాళ్ళు.
చెప్పాను కదా, పెట్టినట్టు వ్యవసాయం చేయాలంటే. సరే సరే, మంచి.
ఇప్పుడున్న పరిస్థితిలో మరి డబ్బులు వచ్చినాక మరి ఖచ్చితంగా ఇవన్నీ కూడా ఆగ్రో ఇండస్ట్రీల ద్వారా ఇవ్వడం కోసం ముఖ్యమంత్రి గారు సిద్ధంగా ఉన్నారు.
సరే సరే, మీ చెల్లెని పిలుచుకో, నేను ఆడుకున్నాను. అదే అదే.
మొన్ననే అగ్రికల్చర్ మినిస్టర్ తో మాకు మీటింగ్ జరిగింది. ఆ మీటింగ్ లో మేము కోరుకున్నాం, మాకు ఈ గతంలో ఏవైతే పనిముట్లు ఇచ్చారో కేటీవీలు కానీ, కల్టివేటర్స్ కానీ, పట్లర్స్ కానీ ఇవన్నీ కూడా రైతులకు అవసరాలు ఉంటాయి కాబట్టి ఇవన్నీ కూడా ఆగ్రో ఇండస్ట్రీల ద్వారా సబ్సిడీ ఇచ్చి రైతులకు ఇవ్వాలని చెప్పి మేము కోరుకున్నాం.
అయిపోయింది, అందరం పోమను ఇప్పుడు మేనేజర్ మీటింగ్.
మరి ఇవన్నీ కూడా మరి తొందరలోనే ముఖ్యమంత్రి గారు చెప్పారు. మరి కొన్ని రోజులు సమయం పడుతుంది, కొంత ఇబ్బందికరంగా ఉంది డబ్బులు కాబట్టి ఈ సబ్సిడీ స్కీమ్స్ అన్ని కూడా రైతుల యొక్క బాధ సాధకాలు ఎప్పుడున్నా మొత్తం తీర్చడానికి కోసం ముఖ్యమంత్రి గారు మా రేవంత్ రెడ్డి గారు రెడీగా ఉన్నారు. సీనన్న కూడా చాలా అనుభవం ఉంది. మరి గతంలో అగ్రికల్చర్ మినిస్టర్ చేశారు కాబట్టి మరి సలహాలు పూర్తిగా మరి ముఖ్యమంత్రి గారు మరి సీనన్న గారి సలహా తీసుకొని వ్యవసాయం అభివృద్ధి కోసం, వ్యవసాయంలో లోటుపాట్లు ఉంటే సరిచేయడం కోసం మరి ఎప్పటికప్పుడు సలహాలు తీసుకుంటూ ముందుకు పోతున్నారు. కాబట్టి మరి సీనన్న కూడా రాబోయే దినాల్లో అంటే ఎక్కువ రోజులు లేవు, మరి అగ్రికల్చర్ మీద అవగాహన ఉంది కాబట్టి ఒక మంచి పోస్ట్ కూడా వస్తుంది, వచ్చి తీరుతుంది అని నాకు తెలుసు. కాబట్టి ఇక నేను ఇప్పటిదాకా ఎక్కడ డిస్కషన్ చేయలేదు, ఖచ్చితంగా వస్తుందని ఆశాభావం వ్యక్తం చేస్తూ మరి మంచి పనులు చేసిన వాళ్ళకు ఎప్పుడు కూడా జనాల్లో గుండెల్లో ఎప్పటికీ ఉండిపోతారని, అదేవిధంగా మనం చూస్తూ వచ్చినాం కాబట్టి సీనన్న తన ధ్యేయం ఒకటే. ఇక మాకు కూడా అన్ని జ్ఞాపకం ఉంటాయి. రైతు నగర్లో ఏమేమి అడిగినా అంటే కథ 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 చెప్పేస్తారు ఇప్పుడు. అంటే ఇక మాకు అంతగా అంటే అందరికీ జ్ఞాపక శక్తి ఉండదు. మరి ఆ జ్ఞాపక శక్తి ఇచ్చినటువంటి భగవంతుడు మరి ఆయుర ఆరోగ్యాలు సంపాదించాలా, మరి ఎక్కువ రోజులు తన సేవలు మనం వినియోగించుకోవాలని కోరుకుంటూ నేను ముగిస్తున్నాను.